హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గులాబీ మొక్క గురించి తెలుసుకుందామండి. హైబ్రిడ్ గులాబీ మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే చాలా ఎక్కువగా పువ్వులు పూస్తాయో, అలాగే పువ్వుల కలర్ కూడా ఏమాత్రం తగ్గకుండా పువ్వు పెద్ద పెద్ద సైజులో పువ్వులు పూయాలి అంటే ఈ విధంగా కొన్ని టిప్స్ అయితే మనం పాటించాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చే హైబ్రిడ్ గులాబీ పువ్వు అన్నమాట. నర్సరీ నుంచి నాకు నా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ ప్లాంట్ అన్నమాట ఇది. ఇది తెచ్చినప్పుడు మీకు వీడియో పెట్టాను నేను ఆల్రెడీ, రీపాటింగ్ చేసిన వీడియో, అలాగే రీపాటింగ్ చేసిన తర్వాత కూడా ఒక 2 పువ్వులు పూస్తే ఆ వీడియో అయితే షేర్ చేశాను మీతో. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఎవరైనా చూడని వాళ్ళు అయితే చూడొచ్చు. ప్రస్తుతానికైతే ఆ మొక్క ఇప్పుడు ఇంత పెద్దది అయిందనమాట. పువ్వులు అయితే నాకు చెట్టు నిండా పువ్వులు వచ్చినాయి అనమాట. ఆల్రెడీ నేను వరమహాలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, అప్పుడు కూడా ఒక 2-3 పువ్వులు కోసుకున్నాను నేను ఇందులో నుంచి. కానీ రోజు అయితే ఈ పువ్వులు కొయ్యనండి, చెట్టుకుంటేనే అందంగా ఉంటాయి కదా గులాబీలు. ఇవి మనం దేవుడికైతే పెట్టలేం కదా, ఈ పెద్ద పెద్ద పువ్వులు కూడా ఉంటున్నాయి కొంచెం. అందుకే ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఒకటి కోస్తాను, కానీ అన్ని పువ్వులను అయితే కొయ్యను అనమాట, ఎప్పుడు చెట్టుకు ఉంచేస్తాను అలాగా. అలాగే ఈ పువ్వు ఏంటంటే ఒక్కసారి కనుక ఈ పువ్వు పూసిందనుకోండి, మినిమం అంటే 15 డేస్ దాకా ఉంటుందన్నమాట. డే బై డే కలర్ కొంచెం డల్ అవుతూ వస్తుందన్నమాట. పూసిన తర్వాత అయితే 3 డేస్ అయితే చాలా ఫ్రెష్గా బాగుంటుంది. తర్వాత డే బై డే అలా డౌన్ అయిపోతూ ఉంటుంది, కలర్ అంతా డౌన్ అయిపోయి పెద్దగా విరుచుకుంటుంది అన్నమాట పువ్వు. సో ఆ విధంగా అయిపోయి ఆ తర్వాత ఏమో పెటల్స్ అన్నీ రాలిపోతాయి అన్నమాట. సో ఇలా అయితే ఉంటుంది ఈ పువ్వు. సో ఎండ విషయానికి వస్తే ఈ మొక్కకి మీరు ఎంత ఎండలో పెడితే అన్ని పువ్వులు పూస్తుంది అనమాట. కానీ మాకు ఇక్కడ పెట్టుకోవడానికి ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో మార్నింగ్ ఎండ అయితే బాగా వస్తుందండి. నేను కొంచెం గోడ పక్కన పెట్టాను అనమాట. సో మార్నింగ్ ఎండ అయితే బాగా వస్తుంది. ఈవినింగ్ మధ్యాహ్నం తర్వాత 12:30 తర్వాత అయితే నీడ వచ్చేస్తుంది అనమాట. గోడ తర్వాత నీడ వస్తుంది కదా, ఆ నీడ కూడా వచ్చేస్తుంది అనమాట. నీడ వచ్చిన తర్వాత ఇంకంతే ఎండ, ఇంక మళ్ళీ ఎండ రాదు ఇంకా. సో అలా అయితే నాకు మినిమం అన్నా కూడా పొద్దున్నే ఇప్పుడు ఎండాకాలం అయినా కూడా మినిమం 6 to 8 hour దాకా ఎండ అయితే ఉంటుంది మొక్కకి. ఈ విధంగా అయితే ఎండ పడుతుంది. సో వీటికి నేను ఫర్టిలైజర్ ఏది అప్పుడప్పుడు ఇస్తూనే ఉంటాను, చాలా ఫర్టిలైజర్స్ని చేసి ఇస్తూనే ఉంటాను. అవన్నీ కూడా వీడియోస్ని మీకు షేర్ చేశాను కూడా. సో ఇవాళ కూడా మనం ఒక యూస్ఫుల్ ఫర్టిలైజర్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట ఈ ఫర్టిలైజరు. ఈ ఫర్టిలైజర్ని మొక్కకి ఇవ్వడం వల్ల మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. అలాగే పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయండి. పువ్వులు చెట్టు నిండా పూయటానికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనం ఇంటికి బీట్రూట్ని అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం. బీట్రూట్ చాలామందికి ఇష్టపడకుండా ఉండొచ్చు, కానీ మొక్కలకైతే చాలా అంటే చాలా మంచిదనమాట. సో నేనైతే 15 డేస్ వన్స్ తప్పకుండా తెచ్చుకుంటాం ఇంట్లో బీట్రూట్ అనేది. పిల్లలకి నచ్చదు, అయినప్పటికీ పెట్టాలని చెప్పి తెచ్చుకుని పెడుతూ ఉంటాం కదా. సో వాటి పీల్స్ అయితే ఏం చేస్తాం మనం, పడేస్తూ ఉంటాం కదా. బీట్రూట్ని పీల్ చేసిన తర్వాత వాటి తొక్కల్ని పడేయకుండా అలా స్టోర్ చేసి ఉంచుకోవాలన్నమాట. సో నేనైతే బీట్రూట్ పీల్ని స్టోర్ చేసి నీళ్లు పోసి అందులో 3 డేస్ వరకు బయట పెట్టానండి. బయట పెట్టిన తర్వాత ఈ విధంగా దీన్ని ఒకసారి మనం వడకట్టేసుకోవాలన్నమాట. పెద్దది ఏదైనా ఒక వడకట్టు ఉంటుంది కదా, అది తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని వడకట్టుకొని ఇలా ఒక బకెట్లోకి అయితే వేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకున్న ఫర్టిలైజర్ని, అంటే ఇది 1 లీటర్ దాకా నీళ్లు ఉంటున్నాయి నాకు, దీనికి నేను ఒక 3 లీటర్ల దాకా నీళ్లు కలుపుతున్నాను. సో ఈ beetroot liquid fertilizer ఏదైతే ఉందో దానికైతే ఒక 2 నుంచి 3 లీటర్ల దాకా నీళ్లు కలుపుకొని దీన్ని మనం గులాబీ మొక్కలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే, వారానికో 15 రోజులకు ఒకసారి అలా ఇస్తూ ఉన్నామనుకోండి, పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. నేనైతే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. సో ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కొన్ని రోజుల నుంచి బిజీగా ఉండటం వల్ల ఈ పండగ హడావిడి, పండగ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళు, గెస్ట్ వెళ్ళేవాళ్ళు, అందరూ హడావిడిలో ఒక వీడియో ఒక వారం రోజుల దాకా వీడియో పెట్టలేకపోయానండి. సో ఇప్పుడు తర్వాత వారం రోజుల తర్వాత ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట మీకు. మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం మేము ఎలా చేసుకున్నాం అని చెప్పి ఆ వీడియో కూడా పెట్టానండి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూడొచ్చు మీరు. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఆ వీడియోని కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఫైనల్గా అయితే ఈ పువ్వులు ఇలా వచ్చినాయి అనమాట. చాలా రోజుల తర్వాత ఎక్కువగా పువ్వులు పూసిందనమాట ఈ మొక్క. సో అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని అనిపించింది. చాలా యూస్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ అండి ఇది, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మరి మీరు కూడా గులాబీ మొక్కలు పెంచుకుంటే మీరు కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని రెడీ చేసి మొక్కలకి ఇచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదేనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.